మీడియా మిత్రులకు స్వాగతం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయి అవి ఏమంటే ముందుగా మరి ఎమ్మెల్యే మారిన కూడా ఈ యొక్క దోపిడీ మాఫియాలు ఇలాంటివన్నీ యథేచ్ఛగా కొనసాగుతున్నాయి మరి ఇది ఎలా ఉందంటే పరిస్థితి కొత్త సీసాలో పాత సరే గత సంవత్సరం ఇదే డేట్ చూసుకుంటే సేమ్ అదే మట్టి తవ్వకాలు కొండ తవ్వకాలు இப்படி கூட அது கொண்ட தவ இங்கே மாரி எம்எல்ஏ மார்பேமே தங்கல் மாரின மட்டி தங்கல் மாரினார் அப்படி பாத்தொங்கல் கொத்தல் இது ఇది ఒకటి రెండో విషయం ఏమంటే అసెంబ్లీలో మన ఎమ్మెల్యే గారు మాట్లాడినారు కాబట్టి ఆ విషయం గురించి కూడా తర్వాత మాట్లాడి ముందు ఈ మట్టి దొంగలు మట్టి గరత దొంగల గురించి మనం డిస్కస్ చేసుకున్నాం ముఖ్యంగా చూసినట్లయితే గత ఎమ్మెల్యే రెడ్డి గారు ఎంతో అపఖ్యాతి కూడగట్టుకున్నారు భూగబ్జలు అని చెప్పి మట్టి దొంగలు అని చెప్పి ఇసుక అని రకరకాల అన్నమాట మరి దానికి మూలం చెల్లించుకున్నారు మనం ఎవరు అనామకుడు మనకు సంబంధం లేని వ్యక్తి చిత్ర వ్యక్తి గెలిపిస్తున్నారు ఎందుకు అంటే మా మాజీ ఎమ్మెల్యే రెడ్డి మీద అంత విరక్తి వచ్చింది అనమాట మళ్ళీ సార్లు చెప్పి ఇప్పుడు మళ్ళీ చెప్తాను పార్తసార్థి కాకుండా ఏ సారథి అయినా కూడా గెలిచేవాడు అలాంటి పరిస్థితి అదే ఏర్పడింది గెలిచినా సంతోషం మరి నేను గెలిచినైనా పని చేసుకుంటూ పోయి ఎవరు అడిగేవాళ్ళు కాదు నేను సత్యులుడ్ని నేను నిజాయితీగా పాలిస్తాను అక్రమాన్ని సహించాను అవినీతిని తొక్కేస్తాను టోల్ తీస్తాను అది తీసాను తీసును నాడు ప్రజలు స్టార్టింగ్లో కరెక్ట్గా అనుకున్నారు కానీ చివరికి గెలిందేమంటే ఇది మరి ఏదో వేరే పేపర్ అనుకుంటే మనం సాక్షి పేపర్ ఏ పేపర్ అంటే వేరే మనం అనుకోవడం కాదు కూటమి పేపర్ ఆంధ్రజ్యోతి అంటే కూటమి పేపర్ మరి ఆంధ్రజ్యోతికి ఏం రికార్డు ఉందంటే మరి రాధాకృష్ణ గారు ఎన్నో కోట్ల రూపాయలు నష్టపోయినారు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో యాడ్స్ లేకుండా చాలా ఇబ్బందులు పడి నష్టపోయినారు ఆయన కూడా ఆయన వైఎస్ఆర్ గవర్నమెంట్ మీద విమర్శలు ఆపలేదు మరి అలాంటి పేపరే కూటమి నాయకుల మీద ఇచ్చిందంటే మరి ఎంత నిజాయితీగా ఉందో మీరు ఒకసారి అంటారు ఇక్కడ తిరకాశం అంటే ఈ యొక్క కూటమి నాయకులు ఎవరైతే గతంలో ఈ మట్టి దొంగల మీద కొట్టున్నారో వాళ్ళే ఈరోజు మట్టి దొంగలు అయిపోయినారు గతంలో గరిష దొంగలనే మీద ఫై ఫైట్ చేసులు ఈరోజు వాళ్ళే గరిష దొంగలు అయిపోయినారు ఇది ఎలా చెప్తున్నామంటే నవంబర్ మూడు వరకే వీళ్ళు పర్మిషన్ ఉంది ఈ యొక్క మైనింగ్ శాఖ డీడీ చెప్పిన దాన్ని బట్టి చెప్పండి పేపర్లో వచ్చింది అది కూడా పేపర్లో వచ్చింది మైనింగ్ శాఖ డీడీ చెప్పిన దాన్ని బట్టి నవంబర్ మూడు వరకే పర్మిషన్ పేజ్ నంబర్ సిక్స్ ఇది ఈయన కదా ఇది న్యూస్ దాని ప్రకారము నవంబర్ మూడు ముగిసిపోయింది అంటే నవంబర్ మూడు తర్వాత జరిగింది ప్రతిదీ అక్రమం మరి అక్రమాన్ని అరికడతాను తోలు తీస్తాను ఎమ్మెల్యే మరి ఇరవై రెండు రోజులు ఇప్పుడు అక్రమంగా తవ్వినారు కదా మరి ఎంతమంది తోలు తీస్తాడు అని చెప్పి మీరు ఎమ్మెల్యే పారసారిని ప్రశ్నిస్తుంది మీరు ఎంతమంది తోలు ఇప్పుడు తీయబోతున్నారు నవంబర్ మూడే లాస్ట్ పర్మిషన్ తర్వాత అంత అక్రమంగా డిడి చెప్పింది అనుబండి మనం చెప్పింది కదా డీడీని స్వయంగా మరి ఇప్పుడు ఎమ్మెల్యే గారికి ఒక సవాల్ని ముసురుతున్నాం మీరు చూడండి నవంబర్ మూడు తర్వాత ఈ రోజు వరకు ఇరవై రెండు రోజులు అక్రమంగా తవ్వబడింది కాబట్టి ఇరవై రెండు రోజులు అక్రమంగా తవ్వినందుకు మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు నాకైతే తీసుకుంటారు లేదు ఎందుకంటే వాళ్ళ పక్కన ఉండే ఫ్రెండే డాక్టర్ రవికిరణ్ మీదనే భూకబ్జా ఆరోపణ ఉంది భూకబ్జా మాత్రమే కాదు ఇంకో అడుగు ముందుకేసి అక్రమంగా రిజిస్టర్ కూడా చేసుకున్నాడు ఎంత ఎంతగా తెగించిన అంటే ఆధార్నే మార్పింగ్ చేసినారు ఆధార్ మార్పింగ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ని ఛాలెంజ్ చేయడం దేశద్రోహంతో సమానమైన మరి అలాంటి వ్యక్తిని జైల్లో వేయలేదు ఇవి పార్క్ సర్థి గారు మరి మట్టి దొంగలన్నీ ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటారు వాళ్ళని ఏమన్నా చేస్తాడని నేను నమ్మడం లేదు ఈ యాక్షన్ తీసుకుంటే నేను నమ్మడం లేదు ఎవరు నమ్మరు కూడా అట్లా తయారీ రేషన్ బియ్యం మాఫియా బయటపడింది ఒక వారం తరగతి మీద ఎక్కడ మీద తెలియదు వాళ్ళంతా సేఫ్గా ఎలాంటి కేసు పడలేదు ఎవరి మీద ఏ అధికారి మీద యాక్షన్ తీసుకుంటారు సో ఇది పార్థసారథి గారి పరిధిలో నీతిని చెప్పిన వరకే ఉంది కానీ పైనంతా డొల్లతనం మరి కాబట్టి ఆయన ఒక్కరిని చూడండి ఆరు నెలలు అయిపోయింది ఒక్క కేసు ఎవరికి నమోదు కలిగి సరే కుటుంబ నాయకులు అనుకోండి వైఎస్ఆర్సీపీ గతంలో చేసిన వాళ్ళ మీద నమోదు చేసిన అది కూడా లేదు ఒక్క కేసు ఛాలెంజ్ మొత్తం రికార్డ్ చేయండి ఒక్క కేసు నమోదు కాదు మరి ఇది ఫస్ట్ పార్ట్ మరి ఇంత అక్రమం అంటే ఎన్జిఏంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా దీన్ని అన్నమాట జాతీయ సంస్థ మరి దాంట్లో కూడా కేసు నమోదు కావాలి అప్పుడు పార్థసాహి గారు కేవలం మాటలతోనే పబ్బం కడుతున్నాడు ఇది చాలా బాధాకరము ఆయన వైఖరి మార్చుకోకపోతే త్వరలోనే ఇప్పటికే సెవెంటీ పర్సెంట్ ఎత్తిపోయి ఇష్టము మిగిలివి కూడా ఎత్తిపోతుంది అప్పుడు ఖచ్చితంగా ఈ మట్టి దొంగలు గరిస దొంగలు ఎవరు ఉన్నారో వాళ్ళపైన ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి వాళ్ళ లారీలు సీజ్ చేయాలి వాళ్ళ పొక్లైన్లు సీజ్ చేయాలి వారందరినీ ఫస్ట్ జైల్లో వేయాలి ఎందుకంటే సామాన్య విషయం కాదు ప్రకృతి ఎందుకంటే మనం ఏదన్నా ఒక ఒక వారం చెడిపోతే రిపేర్ చేసుకోవాలి ప్రకృతిని మనం రిపేర్ చేసుకోలేము కొండలు తవ్వేసి మొత్తం తవేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ కొత్తగా మన కొండలు సృష్టించలే ఉంటుంది కాబట్టి దీని పద్ధతిగా మనం తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వమే దీనిలో చొరవ తీసుకొని ఈ యొక్క మట్టి దొంగలు గర దొంగలు ఎవరైతే మన పేపర్లో వచ్చిన విధంగా ఉందో వాళ్ళందరిపై ఎఫ్ఐఆర్లు నమోదు చేసి వాళ్ళ వాహనాలు సీజ్ చేసి వారిపైన పీడీఐకి నమోదు చేయాలని చెప్పి మైనారిటీ హక్కుల పరిరక్షణ సంస్థ డిమాండ్ చేసుకోవాలి ఎనీ క్వశ్చన్స్ సో అదేవిధంగా మరి ఇంతవరకు తగిన దాన్ని బట్టి కూడా చూస్తుంటే వీళ్ళు ఇచ్చిన పర్మిషన్ కంటే ఎక్కువ తవ్వినట్లు మనకి న్యూస్ పేపర్ల ద్వారా వివిధ మార్గాల ద్వారా తెలుస్తుంది కాబట్టి ప్రభుత్వం ఇంతవరకు తగిన కూడా విచారణ జరిపి ఏదైతే ఎక్కువ తవ్వినారో దానికి ఫైన్ వేసి జిఎస్టీ కూడా కట్టడం లేదు దాన్ని జిఎస్టీ కట్టించుకొని మరి దానిపై కూడా కేసు నమోదు చేయాలని చెప్పి మైనింగ్ శాఖను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు ఇక తర్వాత మరి పార్థ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడటము చాలా సంతోషం టీవీ వచ్చిన తర్వాత అయితే మనం మినాక్షుడి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు తర్వాత ఈయన సాహిబ్సీ రెడ్డి గారు ఉన్నారు సాహిబ్సరెడ్డి గారు ఒక సార్లు మాట్లాడినట్టు గుర్తుంది కానీ మినాక్షి అసలు మాట్లాడినట్టు మనకి రికార్డులు లేదు మరి అంతకు ముందు ఎమ్మెల్యేలు మాట్లాడడం లేదు తెలియదు మనకి ఈయన ప్రస్తుతం మాట్లాడిన దాన్ని బట్టి ఆయన మన ఆజులు వెనుకబాడేదాని గురించి మాట్లాడడం సంతోషం సంతోషకరము కొన్ని సమస్యలు మాట్లాడినారు కానీ ముఖ్యమైన మార్స్టల్ ప్లాన్ గురించి పట్టించినట్లు లేదు మరీ ముఖ్యమైన మెడికల్ కాలేజ్ గురించి కూడా పట్టించుకోవట్లేదు అదేవిధంగా జిల్లా గురించి కూడా ఆయన మాట్లాడుకోవడం బాధ కలిగింది ఎందుకంటే ఆదానికి జిల్లా ఏర్పడిందంటే ఇంక వంద శాఖలు వచ్చేసామండి మెడికల్ కాలేజ్ వస్తే అన్నీ వచ్చేస్తాయి కాబట్టి జిల్లా కూడా జిల్లా గురించి కూడా ఆయన మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము మరి మరో విజ్ఞప్తి ఏమంటే అసెంబ్లీలో మాట్లాడమంటే అంటే ఏమర్థం అంటే మినిస్టర్లని సీఎం గారిని మా ఊరు డెవలప్ చేయండి అని అడుగుకోవడం రిక్వెస్ట్ చేసుకోవడం మరి అంతకుముందు వాళ్ళు ఏం చూస్తారు నువ్వేం చేస్తారో అడుగుతారు మరి పార్థసారి దగ్గర ఆధునిక ఏం చేశారు ప్రజెంట్ తన చేతిలో ఉన్న పనులు కరెక్ట్ చేసి వాళ్ళు కూడా ఫండ్స్ ఇస్తారు మన మీరు అసెంబ్లీలో అడిగేది ఎందుకు మా ఊరికి డెవలప్ డెవలప్మెంట్కి ఏమన్నా ఫండ్స్ ఇవ్వండి అని అడుగుతారు మరి ఉన్న మీ పవర్ ఏం చేస్తారో అడుగుతారు మీ పవర్లు ఏం చేస్తున్నారు మీరు మీ మిత్రుని కాపాడుకున్నారు భూకప్ చేసిన మిత్రుని కాపాడుకున్నారు బియ్యం మాఫియాని కాపాడుతున్నారు మట్కా పెట్టి ఆగడం లేదు మరి ఏ ముఖం చేస్తే మనం అక్కడ ఫండ్స్ అడగలము అప్పుడు పార్తి సార్ ముందు సాయంత్రం భూ కబ్జాల గురించి మీరు అసెంబ్లీలో మాట్లాడారు చాలా సంతోషము మరి భూ పైన ఎన్ని కేసులు నమోదు చేసినారు పైన కూర్చున్న పిల్లలు కాదు కదా చంద్రబాబు గారు వేల మంది ఎమ్మెల్యేలు చూస్తారు ఆయన వేల మంది అధికారులతో పనిచేస్తారు మరి ఆయన ముందు ఆంజనేయుల ముందు కుప్పి గంతలు అన్నట్టు ఉంటుంది లెక్క మీరు మాట్లాడుతుంటే ఆయన పరి పరిగెట్టేస్తాడు మీరు ఇంత క్వశ్చన్ చేస్తున్నప్పుడు మీరు డిమాండ్ చేస్తున్నప్పుడు మీరు ఆ స్థాయిలో పని పనిచేసి మీకు ఆ నుంచి కాబట్టి మీరు అసెంబ్లీలో క్వశ్చన్ చేసిన లాభం కలగాలంటే మీరు ముందు ఆదరణ బాగా పనిచేయాలి బాగా పనిచేయాలంటే మీరు కేసు నమోదు చేయడం కావచ్చు ఈ యొక్క రికవరీ కావచ్చు లేకుంటే రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి అక్రమాలు జరగకుండా మీరు కాపాడగలిగితే అప్పుడు ఫండ్స్ వస్తాయి మీరు అసెంబ్లీలో మాట్లాడిన దానికి ఫలితం ఉంటుంది లేకపోతే డైలీ యాభై మంది వాళ్ళు మాట్లాడతారు మాట్లాడటం పెద్ద విషయం కాదు కానీ మాట్లాడిన దానికి మనకి ఫండ్స్ రావాలంటే మనం ఆదుల్లో బాగా వర్క్ చేయాలి కాబట్టి పాదశరత్ గారు ఆదుల ముందు అవినీతిని అక్రమాన్ని అరికట్టండి గతంలో జరిగిన ప్రభుత్వం వరకు అక్రమాలు అరికట్టండి తప్పుడు అప్పుడు ప్రశ్నిస్తే లాభం ఉంటుంది కానీ ముందుగా మనం జస్ట్ మైక్ పర్కొని మాట్లాడితే దానివల్ల లాభం లేదు కాబట్టి రాబోయే రోజుల్లో ఈ అక్రమం జరగకుండా ఆపాలని చెప్పి ఎమ్మెల్యే పార్శాద్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాము ఇదే విధంగా అసెంబ్లీలో మన ఆధున సమస్యలపై మాట్లాడి డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం అహ్మద్ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి